హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. నా ఈ ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. రీడింగు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి.
నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్లో ఉన్న ఆ వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ గురించి అయితే చెప్పుకుందామండి. ఈరోజు కార్డ్స్ ఎలా వస్తాయో చూద్దామండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ప యూనివర్స్ పర్సన్ యొక్క రీడింగు పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి రీడింగ్ అనేది. కార్డ్స్ అయితే తీద్దామండి. ఒక ఫైవ్ కార్డ్స్ తీద్దాము. One, two, three, four, five. First card, no contact separation సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ అయితే తను ఫాస్ట్లో మీతోటి నో కాంటాక్ట్లోకి వెళ్ళేమో వెళ్ళిన తర్వాత మీ పర్సన్ అయితే ఇలా తాళ్ళతోటి కట్టేసి బంధించినలాగా మీ పర్సన్ అయితే ఉన్నారండి. ఇప్పుడు పర్సను ఆ సిచ్యువేషన్ రావడానికి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు, ఇలా కష్టపడుతూ. స్టార్ కార్డ్ వచ్చిందండి. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది.
ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది. నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ అయితే ఏ ఫాస్ట్లో మీతోటి ఇలాంటి సిచ్యువేషను రావడానికి తను థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకోవడం జరిగిందండి. అలా చూజ్ చేసుకొని వెళ్ళిన తర్వాత మీ పర్సన్ పరిస్థితి అయితే అక్కడ ఇలా తాళ్ళతోటి కట్టి కట్టేసి బంధించినలాగా అయిపోయింది. మీ పర్సన్ అక్కడి నుండి రాలే అక్కడ నుండి రాలేక, అక్కడ ఉండలేక, మీ దగ్గరికి రాలేక ఇలా అయితే ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు మళ్ళీ మీతోటి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. The star card వచ్చింది, కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి, ఎయిట్ ఆఫ్ కప్స్ కార్డ్స్ అయితే వచ్చాయి. తను మీతోటి మళ్ళీ ప్యాచప్ కావాలని, రీయూనియన్ కావాలని పాజిటివ్ థింకింగ్తో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం మీ పర్సన్కి అయితే ఉందండి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఫాస్ట్లో చాలా మానసిక బాధకు, శారీరకంగా మానసికంగా చాలా వేధించాడండి. తను మీకు ఇలాంటి బ్యాడ్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసినందుకు మీ పర్సన్ అయితే తను చాలా థర్డ్ పార్టీ దగ్గర చాలా అయితే బాధపడుతూ ఉన్నారండి. తను శారీరక శ్రమ అనేది అవుతుంది, తనకి మానసిక ఒత్తిడి అనేది కూడా కలుగుతుందండి. అందువల్ల మీ పర్సన్కి ఇప్పుడు మీరు గుర్తు రావడం అనేది జరిగి మళ్ళీ మీతోటి ప్యాచప్ కావాలని, రీయూనియన్ కావాలని, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని రిమూవ్ చేయాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. తను మీకు గతంలో చేసిన దానికైతే మీ పర్సన్ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. మళ్ళీ మీకోసం మీ పర్సన్ అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడం, మీ నెంబర్ అనేది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ నెంబర్ని బ్లాక్లో నుంచి తీసేయడం, మీ గురించి మీకు తెలిసిన వాళ్ళ దగ్గర మీరేం చేస్తున్నారని ఎంక్వైరీ లాంటిదైతే మీ పర్సన్ అయితే చేస్తున్నారండి. తను మీతోటి సెలబ్రేషన్ అయితే చేసుకోవాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి వచ్చేసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. గతంలో లాగా థర్డ్ పార్టీస్ని మీ లైఫ్లోకి రాకుండా ఉండాలని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారండి. ఈ రీడింగు లవర్స్కి వర్తిస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది, ఎనీ సిచ్యువేషన్స్కి కూడా వర్తిస్తుందండి. ఈ రీడింగు మీకు ఎలా రెజనేట్ అయితే అలా స్వీకరించండి.
మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా వ్యక్తుల ద్వారా అది సోషల్ సోషల్ మీడియాలో అనేది మేనిఫెస్ట్ అనేది చేయడం అయితే జరుగుతుందండి. మీ వాట్సాపు డీపీ లాంటి చెక్ చేయడము అలాంటివి, మీ ఫ్రెండ్స్ని వేరే వాళ్ళని మీకు తెలిసిన వాళ్ళ గురించి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి మీ ఇన్ఫర్మేషన్ రావ అది మీరు ఏం చేస్తున్నారు అనేది అయితే మీ పర్సన్ అయితే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. తను మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ కావడానికి తను వేరే థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ద్వారా తను మళ్ళీ మీతోటి ప్యాచప్ కావాలని అయితే చూస్తూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే మీతోటి సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారండి. మళ్ళీ మీ పర్సన్కి మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం అయితే ఉందండి. మీ పర్సన్ మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటున్నారండి. మీ పర్సను పాజిటివ్గా హీల్ అయితే అయ్యారండి. తను థర్డ్ పార్టీ దిగి సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ తను పడ్డ బాధలకి, తను ఫిజికల్గా కష్టపడిన దానికి, మానసికంగా కష్టపడిన దానికి, తను మీకు చేసిన దానికైతే మీ పర్సన్ అయితే మీ పర్సన్ మనసులో రిగ్రెట్ ఫీలింగ్ అయితే కలుగుతూ ఉన్నాయండి. అక్కడ కలిగిన బాధ వల్ల మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారండి. ఈ రీడింగు మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. నా ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పర్సన్ అయితే హీల్ అవుతున్నారండి. మీ పర్సన్ లోపల హీలింగ్ అనేది జరిగి మళ్ళీ మీతోటి ప్యాచప్ కావాలని అయితే చూస్తున్నారు. త్వరలో మీ పర్సన్ నుండి మీకు కాల్ ఆర్ మెసేజ్ అయితే రాబోతుందండి. తను మీ లైఫ్లోకి వచ్చేసి సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. తనకి మీరు ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ అయితే గుర్తొస్తున్నారంట. మీకు చేసిన దానికి కూడా మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారండి. ఈ రీడింగ్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రీడింగ్ అయితే ఈరోజు అయితే చాలా పాజిటివ్గా వచ్చిందండి. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. నా ఛానల్ ఆదరిస్తున్న నా వ్యూవర్స్కి thank you very much అండి. సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి once again thank you very much అండి.